ఆ జిల్లాలో ఆశించినంతగా వర్షాలు లేవు. ప్రస్తుతమైతే వడగాలులు, ఊపిరి సలపని ఎండలతో ఆ జిల్లా వాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ సెకండ్ సమ్మర్ కొనసాగుతోంది. సీన్ కట్ చేస్తే ఇంతటి కరువు తలపించే మండు టెండల్లోనూ అక్కడి జలాశయాలు నిండు కుండగా మారాయి. గలగల పారే సాగునీటి కాలువల ప్రవాహాలు సెలయేళ్లను తలపిస్తున్నాయి. తొలిమని పంటలలో పూర్తి చేసుకుని మరో ఏడాది తొలి పంటకు సాగుకు రైతులు సిద్ధమవుతున్నారు. ఇదంతా చూస్తుంటే ఓ సినిమా కథలో తలపిస్తోందనుకుంటే మీరు పప్పులో కాలేస్తున్నట్లే. ఇది ఏపీలోని దక్షిణాదిలోని నెల్లూరు జిల్లాలో కనిపిస్తున్న జలసిరి. ఇంతకీ వర్షాలు లేని ఆ జిల్లాలో అపార జలనిధి ఎలా సమకూరింది? అందుకు ఉన్న వనరులేంటి? నీటి నిల్వతో జిల్లా వాసులకు వలగొన్న ప్రయోజనాలేంటి? అలాగైతే వాచ్ this water resource. ఇది ఏపీలోని అతిపెద్ద జలాశయాలుగా ఉన్న సోమశిల, మరొకటి కండలేరు. ఏపీ తెలంగాణలో ప్రత్యేకించి ఉత్తర భారతదేశంలో వర్షాలు దంచి కొడుతున్నా అక్కడ ఇంతవరకు ఆశించిన స్థాయిలో చినుకు రాలేదు. మెట్ట ప్రాంతంలో కరువు తాండవిస్తోంది. నీటి వనరులు వెలవెలపోతున్నాయి. పచ్చిక బయళ్లు పచ్చదనం కోల్పోయాయి. ఇది నాణ్యానికి ఒకవైపు, మరొక వైపు సోమశిల, కండలేరు జలాశయాలు ఇప్పుడు అపార జలనిధితో నిండు కుండను తలపిస్తున్నాయి. సోమశిల జలాశయంలో నీటి నిల్వ 70 టీఎంసీలకు చేరగా కండలేరు జలాశయం 50 టీఎంసీలకు చేరువైంది. వెరసి ఈ రెండు జలాశయాలలో దాదాపు 120 టీఎంసీల జలసిరి అందుబాటులోకి వచ్చింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ సీజన్లో సరిగా వర్షాలు లేనప్పటికీ తెగువన రాయలసీమ, ఆపై రాష్ట్రానికి వరప్రసాదినిగా ఉన్న కృష్ణ మిగులు జలాలతో ఏడాది సోమశిల జలాశయం సెప్టెంబర్ నాటికి నిండు కుండను తలపిస్తోంది. అలాగే కనీస నీటి వనరులు అందుబాటులో లేని కండలేరు జలాశయం సైతం పుష్కలంగా నీటితో కలకలలాడుతోంది. సహజంగా నెల్లూరు జిల్లా వాతావరణ పరిస్థితులు గమనిస్తే అక్టోబర్, నవంబర్ మాసాలలో మాత్రమే ఇక్కడ ఆశించిన స్థాయిలో ఈశాన్య ఋతుపవనాల ప్రభావం వల్ల వర్షాలు కురుస్తాయి. అప్పుడు చిన్న పెద్ద నీటి వనరులు జలకలను సంతరించుకుంటాయి. ఈ ఏడాది డెల్టాలో అందుకు భిన్నమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. మొదటి పంటకు ఎలాంటి డోకా లేకుండా జలాలు అందుబాటులో కాగా రెండో పంట అయితే ధీమాతో సాగు చేశారు ఆయకట్టు రైతులు. ఇప్పుడు మరోసారి సోమశిల దాదాపుగా నిండింది. దీంతో తొలి పంటకు ఆయకట్ట రైతులు సన్నద్ధమవుతున్నారు. సోమశిల, కండలేరు జలాశయాల పరిధిలో ప్రస్తుతం దాదాపు 12 లక్షల ఎకరాల స్థిరీకరణ ఆయకట్ట ఉంది. ఈ నీటితో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే కాక చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తి, తిరుపతి సాగు తాగునీటి అవసరాలను తీరుస్తున్నాయి నెల్లూరు జిల్లాలోని ఈ జలాశయాలు. మొన్న మే నెలలో సాగైన రెండో పంట ప్రస్తుతం చేతికందే దశలో ఉండగా ఇప్పటికే సోమశిల, కండలేరు జలాశయాలు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో అధికారులు అప్రమత్తమవుతున్నారు. రానున్న వర్షాల సీజన్ కన్నా ముందుగానే జలాశయాలు నిండు కుండను తలపిస్తుండటంతో ఇక అదనంగా వచ్చే నీటిని ఒకవైపు కండలేరు జలాశయాలు దాని ఆయకట్టులోని చెరువులకు పంపిణీ చేసేందుకు అధికారులు సిద్ధమవుతూ, మరోవైపు సోమశిల జలాశయం భద్రతా కారణాల రీత్యా అదనంగా వచ్చే నీటిని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రాజెక్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. మరో 3 రోజుల తర్వాత ఎప్పుడైనా వరద నీటిని విడుదల చేసే అవకాశం ఉండటంతో లోటత్తు ప్రాంతాల ప్రజలను జాగృతం చేశారు. ప్రస్తుతం కృష్ణానదిలో వరద ఉధృతి కొనసాగుతుంది. దీంతో కృష్ణానది వరద జలాలు కడప జిల్లా ఆదినిమ్మాయపల్లి వద్ద పెన్నా నదిలో 23,600 క్యూసెక్కుల ప్రవాహం వస్తోంది. సోమశిల జలాశయంలో 74 టీఎంసీల నిల్వ ఉంచి అనంతరం వచ్చిన నీటిని క్రమబద్ధంగా నియంత్రిస్తారు. జిల్లాలోని చెరువులకు పెట్టుకోవాలని ఇప్పటికే జలవనరుల శాఖ సూచించారు. నీటిలో 70% వరకు నిల్వ చేయవచ్చన్న అంచనాతో ఉన్నారు. మరోవైపు కండలేరులో 42.3 టీఎంసీలుండగా నీటి విడుదలను 6,000 క్యూసెక్కులకు తగ్గించారు. మరో 3 రోజుల్లోపే సోమశిల నిల్వ 74 టీఎంసీల మార్కును అధిగమించనుంది. జలాశయంలో నిల్వ 3 రోజుల్లోపే నిర్ణయించిన స్థాయికి చేరుతోందని, అంతరం ఎప్పుడైనా వరద నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. ఈ దిశగా లోటత్తు ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నామని ప్రాజెక్ట్ ఈఈ శ్రీనివాస్ కుమార్ తెలుపగా, నిల్వను 74 టీఎంసీలకు పెంచుతాం, అదే స్థాయిలో నిల్వ ఉండేలా నిర్వహణ చేస్తాం.